చెప్పు.
మాది ఏఎస్పేట సార్. మేము అనుమసముద్రం పోయాము. అనుమసముద్రం పోయి వస్తూ మార్గంలో మా అబ్బాయి కడుపు నొప్పి అన్నాడు. ఒకసారిగా ఏందని పడిపోయాడు. తీసుకొని వచ్చేసాను నేను హాస్పిటల్కి. ఇక్కడికి వచ్చేసరికి ఎవరు లేదు సార్, తాళం వేసింది సార్. ఇక్కడ ఏ డాక్టర్ లేడు, కంపౌండర్ లేడు, లాస్ట్కి ఎవరు లేడు, తాళం వేసింది హాస్పిటల్కి. చీకటిగా పెట్టేసింది అంతా. ఈ అబ్బాయిని ఈ విధంగా ఎట్లా సార్ చేసేది?
నువ్వు మాట్లాడు, చెప్పు.
అమ్మా అమ్మా,
ఈ విధంగా ఏఎస్పేట దర్గా ఉంది సార్. ఇక్కడ ఎంతో మంది భక్తులు దూర ప్రాంతాల్లో నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఆరోగ్యం సరిలేనప్పుడు ఎంతో మంది వస్తుంటారు. ఇదే విధంగా రావడం, తిరిగిపోవడం ఇదే జరుగుతుంది సార్. ఇక్కడ ఎవరు కూడా టైం పాటించడం లేదు. అదే కాకపోతే ఒకరి మీద ఒకరు పోటీలు పెట్టుకుంటారు, తగులు పెట్టుకుంటారు, ఎవరి పాటికి వాళ్ళు పోతూ ఉంటారు సార్. తాళం మాత్రం అట్టే ఉంటుంది సార్. యాత్రికులు ఎంతో మంది ఇబ్బంది పడి హాస్పిటల్కి డబ్బులు పెట్టుకోలేకపోయినారు సార్. చాలా మంది కూడా ఈ విధంగా జరుగుతూ ఉంది. పెద్ద మీ అధికారులు చర్యలు తీసుకొని తగు చర్యలు తీసుకోండి సార్. ఈ 24 గంటలు డాక్టర్లు ఉండేటట్టుగా చూడండి సార్. అదే మీకు దయ.
నేను పెద్ద నుండి వస్తున్నాను. వచ్చేదావలో నాకు కడుపు నొప్పి వచ్చింది. మా ఫ్రెండ్ నేను హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ వచ్చి చూస్తే తాళాలు వేసి ఉన్నారు. ఇక్కడ సిబ్బంది ఎవరూ లేరు.
ఎంత కేకలు పెట్టినా.
ఎంత కేకలు పెట్టినా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇదే పరిస్థితి జరుగుతుంది. యాత్రికులు వచ్చే స్థలం ఇది, కానీ ఎవరు ఇక్కడ ఉండడం లేదు, టైం పాటించడం లేదు. మీరు దయతలిచి 24 అవర్స్ ఈ హాస్పిటల్ ఓపెన్లో ఉండేటట్టు.